Hi friends, good morning, good evening.
ఎక్కడ పోతే ఎక్కడ చూసిన నెంబర్లే ఉన్నాయిగా.
ఏడొక్కడ పోయి కొన్ని దాదాపు 20 సంవత్సరాల తర్వాత first black and white TV చూసాము.
పైన పైన పైన
దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన టీవీ ఎల్జీ టీవీ 18 సంవత్సరాలు 20 సంవత్సరాలు చూసాము. 20 సంవత్సరాలు చూసాము. దాని తర్వాత ఈరోజు ఇప్పుడు ముహూర్తం పడింది. ఇంకా ఇంతకంటే పెద్ద టీవీ తెద్దామని ఆశ ఉంది కానీ ఫ్రెండ్స్, ఈ డబ్బాలో పట్టట్లేదు. ఈ డబ్బాలో పట్టట్లేదు అనమాట. మరి ఏం చేద్దాం, చేసేది ఏం లేదు. మరి 43 ఇంచెస్ ఎల్జీ, దీనికంటే కూడా తాతల టీవీలు ఉన్నాయి.
టీవీ టీవీ
సోనీ ఇంకా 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 ఉన్నాయి. దీనికంటే లో టీవీస్ కూడా ఉన్నాయి. కానీ మా బడ్జెట్కి తగ్గట్టు ఈ టీవీ తెచ్చాము. ఇది వచ్చేసి 29,900 రూపాయల అక్షరాల. మరే
అంటట్లేదురా.
చాలా అంటే
ఎల్జీ 43.
వేరే అంటే కొద్ది మధ్యలో అంటే
మా రోహన్ గారు ఓపెన్ చేస్తున్నామట ఇప్పుడు.
ఇది ఇక్కడ అంటిత్రా?
ఏం మరే
ఏడ ఏడ పైన పైన
ఏ వద్దు నీ
ఉండదులే, పోద్ది.
పైనలే ఇంక అంతే ఏదో
అంటారు. ఏడు చాలే ఎందుకు?
ఆడంతే ఏడంతే.
అంటించారా? అంటించిన బొట్టు సెంటర్లో పెట్టు, సెంటర్లో
ఏ వద్దు, అదే డిస్ప్లే అది.
వద్దంట.
ఇలా పెట్టు, కొంచెం కొద్దిగా పెట్టు, కొద్దిగా అది పెట్టాలి అట్లా.
కిందనే కింద పైన కింద పైన పెట్టవచ్చు.
పెట్టినవా?
మూడు చోట్ల పెట్టింది చాలు.
పెట్టినవా? Very good. పెట్టినా రోహన్? రోహన్గా రిమోట్ యాడ్ తీసుకో. ఆ రిమోట్ వచ్చేసి 2004 చాలా ఇది. దీన్ని ఏమంటారు? ఆగు, దిగు దిగు. దీని వచ్చే ఇది రిమోట్ వచ్చేసి ఆటోమేటిక్, దీన్ని అంటారు మాయా రిమోట్. ఆటోమేటిక్ యూట్యూబ్ కంప్యూటర్ అలాగా ఉంది, అటు ఇటు మౌస్ అలాగా ఉంది అనమాట. ఏదో అంటారు, మర్చిపోయింది నేను దాన్ని.
అది వెంకటేశ్వర పాట పెట్టరా
వెంకటేశ్వర స్వామి పాట అంటే పెట్టరా. ఫస్ట్ ఫస్ట్ మా రోహన్ గారు ఓపెన్ చేస్తాడు.
యూట్యూబ్లో పో, యూట్యూబ్లో పో,
రోహన్, ఇదేంది టీవీ ఇల్లు చెల్లు అవపడదు, దూరం ఉంటే అవపడుద్దా, దగ్గర ఉంటే అవపడుద్దా? దగ్గర ఉంటే అవపడుతుంది అట్టుంది.
పెట్టు
నొక్కు. రోహన్ గారు పెడుతుంది ఫస్ట్ టైం.
యూట్యూబ్లో పో.
ఇందా పెట్టింది లెక్కలేదా?
అది అది లెక్క ఉండదు.
అట్లా పెట్టాలిగా, ఇందాక చూడాలి కానీ ఏదైనా తెలియదు.
కొట్టు మంచిగా. ఏ ఇందాక పెట్టింది అది ఓపెనింగ్ అన్నమాట.
ఓపెనింగ్ చేయాలి
మెకానిక్ చేసిండు. పెట్టు. ఏం పెడుతున్నాడు వాడు?
వాడు స్పెల్లింగ్ పెడతాడు.
వామ్మా, ఏంది కొడుతున్నా మరి వాడు?
అంటే
వెన్ రారా వెంకటేష్ సాంగ్స్ వచ్చినాయి రా. అది పెట్టు పైకి. ఫస్ట్ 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 పెట్టు.
గోవింద గోవింద పోయిందా?
ఏడొస్తుంది?
యాట వస్తున్నాయి. ఆగన్నా, రాని రాని ఇక.
ఓ యాడ రానిరా.
పోయిందా?
Celebrations begin with the festival of GST. Greatest savings from Tata Motors.
వాళ్ళు టీవీ చూస్తారు మొత్తం.
100% GST benefits of up to 1.55 lakhs.
ఇది రాక అవపట్లేదు నిన్న. అది అది
సౌండ్ పెట్టి, సౌండ్ పెట్టు, సౌండ్ అదేనిగా సౌండ్ లేదు.
అమ్మో గోవింద
వామ్మా. గోవిందా గోవిందా.
గోవింద గోవింద నామాలు.
రావాలా రావాలా, అయిందా?
అయిపోయింది.
ఓకే ఓకే, ఆఫ్ చేయి రోహన్, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి,
సౌండ్ తగ్గి.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. ఓకే చాలే. Thank you అందరికీ కూడా. ఎందుకంటే అది యూట్యూబ్లో కాపీరైట్ సాంగ్ అది.
అవునా?
కాదా మరి దెబ్బకి యూట్యూబ్లో కాపీరైట్ పడుతుంది ఇది, తెలుసా నీకు?
ఓ, మరి చెప్పాలి ఆ విషయం మరి మాకు.
మరి మీది ఎవరికి అటు ఇటు చూస్తున్నా, మీకేమరికి అంత నాడి చూస్తున్నా మేము ఒకరికి. ఓకే, అందరూ ఇప్పుడు నువ్వు మాట్లాడుగా, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గాడ్ టీవీ చాలా సంవత్సరాలు తెచ్చినాం. అయితే మేము అనుకున్నాం ఇంత సరిపోతే సరిపోదు అనుకున్నాం, కాదు ఇప్పుడు స్ప్లిట్ చేసే కనిపించింది. 50 ఇంచులు తెచ్చినా కొంచెం అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసినా సరిపోయేది అనుకున్నాం.
పట్టదు, అద్దిత్తిగా బాగోదులే,
పట్టియొచ్చు ఇది తీస్తే. కాకపోతే
అందం ఉండదులే.
అందం ఉండదు.
ఏది తీసుకొచ్చినాం ఇవాళ అయితే ఓపెన్ చేసినాం. రోహన్ గారి చేతులతో అయితే ఓపెన్ అయింది.
ఇయ్యాల కాదు ఇప్పుడే.
మొన్ననే తీసుకొచ్చినాం. కాకపోతే వాళ్ళు కంపెనీ వాళ్ళైతే ఇందాకే వచ్చి కలెక్షన్ ఇచ్చిపోయారు. ఇప్పుడే ఓపెన్ చేసినాం అనమాట.
ఇక
ఎల్జీ కంపెనీ వాడే వాళ్ళు, చూసిన వాళ్ళు అది బ్రాండెడ్ ఎట్లా ఉంటుందో కామెంట్ చేయండి.
నువ్వు చెప్పమ్మా.
ఏం చెప్పేది?
ఏదో ఒకటి చెప్పు, నువ్వు చూసి టీవీ ఆనందం.
ఇంకేం చూడలేదు, ఇప్పుడే ఓపెన్ చేసినాం అంతే.
టీవీ.
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
నానా నువ్వు.
అట్ట కాదు, అందరూ ఎప్పుడో తెచ్చుకున్నారు, మనం ఇప్పుడు తెచ్చుకున్నాం.
సరే ఏం చేద్దాం మరి, ఉన్నంతలో అది. నానా నువ్వు చెప్పు ఒకటి.
ఎప్పుడో కూడా వద్దనుకున్నాం, ఎందుకంటే ఆ టీవీ నడుతూనే ఉంది కాబట్టి.
ఏం చెప్తా, నాకు ఇష్టం లేదు.
కాకపోతే
నాకు మా పార్టీవే మంచిగుంది. అది ఇది 30 ఏళ్ళ, అది 8 ఏళ్ళతోని అది ఇప్పటిదాకా నడిచింది, ఇంకా ఇంత కూడా చెడిపోవాలి అది.
ఎత్తే దాన్ని ఎత్తే నాకు చెడిపోతుంది. మరి అంతా డెవలప్ అవుతుంది దేశం, మనం కావద్దా నాన్న?
డెవలప్ ఏముంది, అది బ్రహ్మాండం నడుతుంది, దాన్ని తీసేత్తి ఇప్పుడు అమ్ముదామంటే దానికి 3-4 వేలు కూడా రావు, కొనే దిక్కు లేదు.
3-4 కొనేది ఒకటి దాన్ని. ఫ్రెండ్స్ మా పాత టీవీ ఎల్జీ బ్రహ్మాండంగా ఉంది, ఒక కావాలని చెప్పండి ఫ్రెండ్స్, ఎత్తాం. అది ఎంత ఇప్పుడు కూడా చెడిపోవాలి, ఒక్కసారి కూడా స్కూల్ డే కూడా పెట్టలే.
ఒక్కసారి కూడా మళ్ళీ పోలేదు మనం మెకానిక్ కాడికి.
అది విషయం ఫ్రెండ్స్. అందరు కూడా కంగ్రాచులేషన్స్ చెప్పండి, ఆల్ the best చెప్పండి. Thank you friends.
వద్దు, ఇప్పుడు ఏమవుతుంది, కాపీ రైట్స్ పడతాయి అంట.